ఎన్నికల సమయంలో ఒకప్పుడు పోలింగ్ జరిగేటప్పుడు బ్యాలెట్ బాక్సులు ఎప్పుడో 2004కు ముందుండేవి. 2004 ఎలక్షన్ కూడా దాదాపు బ్యాలెట్ బాక్సులు అనుకుంటా. ఎవరు బలవంతులైతే వాళ్ళు కొన్ని ప్రాంతాల్లో రిగ్గింగ్ చేసుకునేటువంటి అవకాశం ఉండేది. చాలా ప్రాంతాల్లో ఉండేది, కొన్ని ప్రాంతాల్లో కాదు. రిగ్గింగులు, కొట్లాట్లు. కాలం మారింది, కాలక్రమేణా ఈవీఎంలు వచ్చాయి. ఈవీఎంలు వచ్చిన తర్వాత ఎంతో కొంత ప్రజలకైతే ఒక నమ్మకం వచ్చింది, సక్రమంగానే ఓటింగ్ జరుగుతుంది, సో ఎలాంటి ఇబ్బంది లేదు అనేది. అంటే ఈవీఎంలు రాకముందు రిగ్గింగ్ జరిగిందా లేకపోతే నార్మల్గా జరిగిందా? కొన్ని ప్రాంతాల్లో రిగ్గింగ్ జరిగిన పరిస్థితులు ఉంటే రాష్ట్రం అంతా కూడా చాలా ప్రాంతాల్లో రిగ్గింగ్ జరగడం వల్ల ఈ పలానా పార్టీ అధికారంలోకి వచ్చిన అభిప్రాయం ఉండేది. సో టెక్నాలజీ మారే కొద్దీ, కాలం మారే కొద్దీ ఈవీఎంలు వచ్చాయి. సో ఈవీఎంలు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏంటి, ముసలి వాళ్ళు కానీ కళ్ళు కనపడినటువంటి వృద్ధులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు ఓటు వేయాలనుకున్న సింబల్కి ఓటు వేసేటువంటి పరిస్థితులు ఏ మేరకు ఉన్నాయి. ఎవరైతే ఎన్నికల అధికారులు ఉంటారో వాళ్ళు దగ్గరుండి ఓట్లు వేయించేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. గత ఎన్నికల వరకు చూస్తే ఉపాధ్యాయులు ఉండేవాళ్ళు. అంటే మనం ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకుందాం. ఉపాధ్యాయులు అంటే మ్యాక్సిమం 95% ఎలాంటి బంధుప్రీతి, ఎలాంటి పార్టీ ప్రీతి ఉండేటువంటి పరిస్థితి ఉండేది కాదు. అన్ని వ్యవస్థల కన్నా ఉపాధ్యాయ వ్యవస్థ గౌరవప్రదమైనటువంటి వ్యవస్థ. కాబట్టి ఆ గౌరవప్రదమైనటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎన్నికల అధికారులుగా నియమించిన పరిస్థితులు ఉన్నాయి లాస్ట్ ఎలక్షన్స్ వరకు కూడా. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? ఉపాధ్యాయులను ఎన్నికల కమిషన్ విధుల్లో, ఎన్నికలకు సంబంధించినటువంటి విధుల్లో ఉపాధ్యాయులు ఎందుకు నియమించే పరిస్థితుల్లో లేకుండా పోతుంది? సచివాలయ ఉద్యోగులను నియమించాలన్నటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వచ్చింది? మరి మనం చూస్తే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బొక్క బోర్లా పడింది. అంటే ఉపాధ్యాయులు, నిరుద్యోగులు అందరూ కూడా anti YSRCP, anti YS Jagan, అంతే, ఇంక రెండో పార్టీ లేదు. tdp, janasena, బీజేపీ కాదు, జగన్ వర్సెస్ యాంటీ జగన్. మరి ఇప్పుడు అదే ఉపాధ్యాయులు కనుక ఎన్నికల విధుల్లో కనుక కొనసాగితే పరిస్థితి ఏంటి అనేదాన్ని మరి బేజీరు వేసుకొని మరి వారిని తప్పించాలనేటువంటి ఒక కుట్ర జరుగుతుందనేది ఇటు janasena అధినేత, అదేవిధంగా tdp అధినేత ఇద్దరు కూడా కంప్లైంట్ చేశారు. అదేవిధంగా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేశారు. కొన్ని ఆధారాలతో సహా కొన్ని కొన్ని ప్రాంతాలు, కొన్ని నియోజకవర్గాలు ఎక్కడ ఏ విధంగా దొంగ ఓట్లు ఉన్నాయనేటువంటి అంశాలను కూడా పెద్ద ఎత్తున సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి అయితే janasena అధినేత pawankalyan, telugudesam అధినేత chandrababu అయితే ఇద్దరు కూడా కంప్లైంట్ చేశారు. మొత్తానికి ఇక అంటే ఫ్రీడమ్ ఇస్తే, పెట్టుకునేటువంటి అవకాశం ఇస్తే సచివాలయ ఉద్యోగులతో పాటు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి ఎలాంటి అభ్యంతరం లేకపోతే వాలంటీర్లను కూడా ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల విధుల్లో వారిని కూడా దించేటువంటి అవకాశం ఉంటుంది. సో అప్పుడు వారైతే వన్ సైడ్ అవుతుంది అనుకో, అదే అందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. మొత్తానికి అసలు ఈ దొంగోట్ల పంచాయతీ ఏంటి, ఓట్ల తొలగింపు అంశం ఏంటి, ఎన్నికల విధుల్లో ఉపాధ్యాయులను తొలగించి సచివాలయ ఉద్యోగులను పెట్టాలనేటువంటి ఆలోచన రావటం ఏంటి అనేటువంటి అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ హాట్ టాపిక్. హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం డాక్టర్ మాధవరెడ్డి గారు, janasena పార్టీ సీనియర్ నాయకులు మనతోటి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా నరసింహప్రసాద్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మనతో జూమ్కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా తిరుత్తణి వేణుగోపాల్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మనతో జూమ్కాల్లో ఉన్నారు. రైట్, ముందుగా నరసింహప్రసాద్ గారితో మాట్లాడదాం, tdp సీనియర్ నాయకులు, అదేవిధంగా రైల్వే కోడూరు ఇన్ఛార్జ్. నరసింహప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
సార్ నమస్కారం సార్ అందరికీ. మీకు
ఏం సార్, నిజంగా దొంగోట్లు ఉన్నాయా ఆంధ్రప్రదేశ్లో? ఉంటే ఎన్ని ఉన్నాయి? రేపు ఎన్నికల విధులు ఎవరు ఉండబోతున్నారు? ఉపాధ్యాయులు ఉండబోతున్నారా, లేకపోతే వాలంటీర్లు ఉండబోతున్నారా, లేకపోతే సచివాలయ ఉద్యోగులు ఉండబోతున్నారా?
సార్, ఆంధ్ర రాష్ట్రంలోకి 4.5 సంవత్సరం క్రితమే దొంగలు వచ్చారు సార్. పరిపాలకులే దొంగలైనప్పుడు దొంగ ఓట్లు ఉండవనుకోవడం మన అపోహ. ఎందుకంటే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 151 సీట్లతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎంతో చక్కటి వాతావరణం అవలంబించి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించుండొచ్చు. 30 సంవత్సరాల టార్గెట్ పెట్టుకున్న ఈ ముఖ్యమంత్రి పట్టుమని 3 సంవత్సరాలు కూడా పరిపాలించలేని పరిస్థితికి వచ్చేసాడు. ఎందుకంటే ఇది చెప్తున్నాను, ప్రజావేదికతో కూల్చడం మొదలైన ఈయన స్వభావం ఒకసారి ఆలోచించాలి మనం. ఒక పక్క 150 సీట్లు ఉన్నప్పుడు ఇంకెవరన్నా అంటే ప్రజారంజక పరిపాలన చేసేవాళ్ళు.
అవును,
ఈయన ఎందుకో మరి ప్రజా కంటక పరిపాలన వైపు మొగ్గు చూపాడు. మొట్టమొదటి రోజే ఆయన సమావేశమైన మందిరాన్ని ఆయన కూల్చుకున్నాడు, ప్రజావేదిక. అంటే ఆ రోజే ఆయన విధ్వంసం వైపు దారి చూపించాడు. ఆ రోజు కూల్చింది ప్రజావేదిక కాదు, ప్రజాస్వామ్యాన్ని కూల్చాడు ఆయన. ప్రజల ధనంతో కట్టిన, ప్రజలకు ఉపయోగపడాల్సిన ఒక అద్భుతమైన ప్రదేశాన్ని ఆయన నాశనం చేసుకున్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం గమనిస్తే ఆయన ధోరణిలో ఏమాత్రం మార్పు లేదు. ప్రతి ఒక్కటి విధ్వంసం, విధ్వంసం, విధ్వంసం. అదేవిధంగా ఈరోజు ప్రజాస్వామ్యానికే ఒక చీకటి పరిస్థితి వచ్చింది. ఈ ప్రజాస్వామ్యాన్ని ఆయన అనగదొక్కి ఆయన రాచరిక అలవాట్లని, బుద్ధుల్ని బయట చూపించాలనే పరిస్థితి రాష్ట్రంలో వచ్చింది సార్. అందులో భాగంగానే ఈయన మాయమాటలతో చెప్పి అధికారంలోకి వచ్చేశాడు. ఈసారి అది కుదరదని తెలుసుకున్నాడు. దౌర్జన్య పరిపాలన చేశాడు. ప్రతిపక్షాలని కూడా లేకుండా చేయాలని ప్రయత్నం చేశాడు. అంటే ఇవన్నీ ఒక క్రూరమైన ఆలోచనలు. ప్రతిపక్షం అనేది లేకపోతే మనమే కదా. ఎవరన్నా ఇప్పుడు సార్ ఒక జట్టు, ఒక క్రీడ ఆడాలంటే ఇరు జట్లు ఉండాలి, అప్పుడు ఆట అంటారు.
అవును, ఉంటేనే కదా ఆట అంటారు.
నీ టాలెంట్ నా టాలెంట్ బయటపడుతుంది.
అవును,
అలాంటిది లేకుండా ఒకే జట్టు ఉండాలి, ఇంకొక జట్టులో బ్యాట్స్మెన్కి కాళ్ళు ఇంచేయాలా లేకపోతే బౌలర్కు చేతులు ఇంచేయాలా, ఇట్లా స్వభావం పెట్టుకొని ఆడితే దాన్ని క్రీడ అంటారా, క్రీడా స్ఫూర్తి అంటారా? అదే ఇప్పుడు ఈయన చేస్తుండే పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఏ పార్టీ లేకపోతే నేనే కదా కింగ్ అనే స్వభావం, దీన్ని రాచరికం అనకు ఇంకేమంటారు సార్? ఇలాంటి ధోరణిలోకి వెళ్ళిపోయాడు ఆయన పూర్తిగా. ఎన్నికల్లోకి ముందు కూడా మాయమాటలు మాత్రమే మనం చూసాం. దాని వెనక ఆయన పతాక రచన ఎంతో ఉంది. బాబాయ్ హత్య దగ్గర నుంచి కోడి కత్తి దాకా ఎన్నో చేశాడు. అప్పుడు గమనించలేకపోయాం మనం. ఆ తర్వాత ఇప్పుడు ఆలోచిస్తే అది కూడా ఒక కుట్రతోనే ఆయన వచ్చాడు అధికారంలోకి.
ఇవన్నీ ఆరోపణలే కదా ఇప్పటి వరకు ఎదుర్కొంటా ఉంది, ఎక్కడ కూడా నేరాలు రుజువు అవ్వలేదు కదా నరసింహప్రసాద్ గారు.
సార్ ప్రజలు ఆల్రెడీ దీంట్లో ఉండే అర్థాన్ని అర్థం చేసుకునేశారు సార్, పరమార్థాన్ని అర్థం చేసుకునేశారు. మనకు ఇంకా ఉండేది తెర మాత్రమే అడ్డం. న్యాయ వ్యవస్థలో కొన్ని ఉండే ఈ లొసుగులను బట్టి కావచ్చు, లేకపోతే చట్టాల్లో ఉండే వెసులుబాట్లను బట్టి కావచ్చు, ఆయన ఇంకా ఆ తెర తొలగలేదు. కానీ ఆ తెర వెనక ఏముందో క్లియర్గా కనిపిస్తోంది ప్రజలకి, అర్థం చేసుకునేశారు. అందుకే ఇక ఏ ఛాన్స్ లేదనేది ఆయనకు బాగా తెలిసిపోయింది. ఇక ఈ దొంగ ఓట్ల గురించే మనం మాట్లాడాలి సార్. ఇది కూడా ఒక విధ్వంసమే. మనం గతంలో మున్సిపల్ ఎలక్షన్లో తిరుపతిలో కానీ కొన్ని చోట్ల చూసినప్పుడు, కుప్పంలో కానీ ఇలాంటి చోట్ల చూసినప్పుడు వీళ్ళు ప్యూర్లీ ఈ దొంగ ఓట్ల మీదనే వీళ్ళు కాన్ఫిడెన్స్ పెట్టుకున్నారు. మనం చూసాం, పక్క రాష్ట్రాల నుంచి బస్సులతో తీసుకొని వచ్చి ఇక్కడ ఎలక్షన్ చేశారు. అంటే ఈ రాష్ట్ర ప్రజలు వీళ్ళ ఓటర్లు కాదని కూడా వాళ్ళు చెప్పారు, సిగ్గు లేకుండా వాళ్ళు చెప్పారు, మా ఓటర్లు వేరే ఉన్నారు, మా ఓటర్లు వేరే ఉన్నారంటే మేమేమో అనుకున్నాం, అది పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చుకునే ఓటర్లని తర్వాత తెలుసుకున్నారు జనాలు. అది ఇంకొక విషయం ఏంటంటే, ఆ పక్క రాష్ట్రాల నుంచి వచ్చి వెయ్యాలన్నా కూడా ఇక్కడ ఏదో ఒక ఓటు ఉండాల. ఆ ఏదో ఒక ఓటు ఏదని గమనిస్తే మనము దొంగ ఓట్లు ఈ నమోదు చేయడంలోనే వీళ్ళ యొక్క చాకచక్యాన్ని వీళ్ళు నిరూపించుకుంటున్నారు. లేకపోతే సార్ లక్ష ఓట్లు దాకా దొంగ ఓట్లు ఏంటి సార్ చంద్రగిరి లాంటి నియోజకవర్గాలు? మనం ఏమైపోతున్నాం సార్? మన వ్యవస్థలు ఏమైపోతున్నాయి సార్? ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా, ఎన్ని దరఖాస్తులు ఇచ్చినా దాన్ని తొలగించరంటే వీళ్ళ యొక్క ప్రవర్తన ఎంతవరకు వెళ్ళిపోయింది, వీళ్ళ యొక్క డామినేషన్ ఎంతవరకు వెళ్ళిపోయింది. ఎస్పీ స్థాయి లాంటి అధికారులు, కలెక్టర్ స్థాయి లాంటి అధికారులు కూడా స్పందించకుండా మొర ఆలకించకుండా ఉంటే ఏమైపోతా ఉంది ఈ ప్రజాస్వామ్యం? ఇంకెందుకు ఈ ఎలక్షన్ సిస్టమే ఎందుకు? మీరే ఇంటింటికి మీ వాలంటీర్లు తీసుకొని వచ్చి నొక్కించుకోండి. మీరట్టా మీ ముఖ్యమంత్రి పైన బటన్ నొక్కుతున్నాడు, ఈ ఓటు కూడా వీళ్ళ ఇంటికి తీసుకొచ్చి నొక్కేసుకోండి మీరే.
ఆ రోజులు కూడా చూడబోతామేమో. అందుకే ఎలక్షన్ కమిషన్ స్పందించాలి, దాని ఈ రాష్ట్రంలో ఉండే తీవ్రతను గుర్తించాలా.
అవును
అందుకే నిన్న జరిగిన ఒక పరిణామం, chandrababu నాయుడు గారు, janasena అధినేత pawankalyan గారు ఇద్దరెళ్ళి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ రాష్ట్రంలో ఉండే ఈ యొక్క దొంగ ఓట్ల తీవ్రతని వాళ్ళకు చూపించాలనే ఒక లక్ష్యం. అదేవిధంగా ఇక ఎవరిని పెట్టాలి ఎన్నికల విధుల్లో అనేది గతం నుంచి జరుగుతూనే వస్తుంది.
అవును
ఈ రాష్ట్రంలో అనాదిగా ఉపాధ్యాయుల్ని ఈ వృత్తులకి ఈ దీనికి వాడేవాళ్ళు, ఎలక్షన్ ప్రక్రియకు వాడేవాళ్ళు. ఎందుకు ఉపాధ్యాయులు వాడేవాళ్ళంటే సమాజంలో ఒక విలువలతో కూడిన,
అవును
విలువ బాధ్యతతో కూడిన ఏదైనా వాళ్ళు ఉన్నారంటే ఉపాధ్యాయులుగా మనం గుర్తించేవాళ్ళం సార్, ఎవరైనా సరే.
ఫస్ట్ అదే కదా, ఆ డిపార్ట్మెంటే కదా బాధ్యతతో కూడినటువంటి కార్యక్రమాలు చేసేది, బాధ్యతతో మెలిగేది.
అవును సార్, ఢిల్లీకి రాజైనా కూడా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినా కూడా ఒక గురువు దగ్గర తెలివితేటలు మంచి చెడ్డ నేర్చుకునే బయటకు రావాలి.
అవును అవును
వాళ్ళ మీద ఎక్కడైనా ఒక గౌరవభావం ఉంటుంది. అందుకనే ఈ వ్యవస్థలో ఉపాధ్యాయులకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అందుకే మేము కూడా చిన్నప్పుడు చదివేటప్పుడు ఎక్కడున్నా సరే గురువు కనపడినాడంటే దండం పెట్టి కాళ్ళకు మొక్కునేవాళ్ళం. ఇప్పుడు అది ఎప్పుడుకీ ఉంటుంది గురువుకు ఉండే స్థానం అది. అందుకని ఇలాంటి ఎన్నికలు అంటే ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి దిశానిర్దేశం చేసే ఒక ఇది కాబట్టి అలాంటి ఉన్నతమైన వాళ్ళని పెట్టేవాళ్ళు. ఎందుకో మరి ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి ఉపాధ్యాయుల్ని పక్కన పెట్టాలనే ధోరణి ఈ రాష్ట్రంలో అవలంబిస్తూ వచ్చాడు. ఈయనకి ఈ రాష్ట్రంలో వాలంటీర్ తప్ప ఇంక ఎవ్వరూ ఆయనకి ఉపయోగపడరనే ఒక ఇది. ఎందుకంటే వాలంటీర్ అంటే ఆయన జోబులో మనుషుల్లాగా ఆయన ఫీల్ అవుతాడు. అందుకని ఈ ఉపాధ్యాయులు పక్కన పెట్టాలనుకున్నాడు. నాకెందుకో అనుమానం సార్, ఉపాధ్యాయుల గారి మీద, ఉపాధ్యాయ వ్యవస్థ మీద జగన్మోహన్ రెడ్డి గారికి ద్వేషం ఉంది.
దేనికి ఉంటుంది?
ఎందుకు సార్ అంటే ఇది ఏందో తెలియదు కానీ మా కొంతమంది చెప్తారు సార్ ఖచ్చితంగా కుండగొట్టినట్టు. 10వ తరగతి ఎగ్జామ్స్లో ఈయన ఏదో పేపర్స్ని తీసుకెళ్ళినట్టు, దాని మీద ఏదో కేసులు నమోదైనట్టు, అప్పుడు ఏదో ఉపాధ్యాయులకు ఈయనకి ఒక ఘర్షణ వాతావరణం నెలకొనిందండి. అంటే అప్పటి నుంచి ఆయనకి ఉపాధ్యాయులు అంటేనే ఒక చిరాకని అది అని చెప్తారు సార్. మరి దాని గురించి లేకపోతే ఎందుకు సార్ ఎవరికైనా ఉపాధ్యాయులు అంటే అంత గౌరవం, మరి మన సార్కి ఎందుకు అంత గౌరవం లేకుండా పోయింది?
అవును
ఉపాధ్యాయులు అంటే మా వాళ్ళు కాదు, వీళ్ళు అవసరం లేదు అంటాడు. కాబట్టి నాకు ఎక్కడ అనుమానం ఉంది సార్, ఉపాధ్యాయులు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ద్వేషం ఉండడం వల్లనే వాళ్ళ పక్కన పెట్టి ఆయన జోబులో నుంచి వచ్చిన మనుషులుగా భావించే వాలంటీర్లను ఉపయోగించుకొని ఏదో చేయాలని చూస్తున్నాడు. అది కుదరదు.
రైట్.
ఎందుకంటే దానికి చట్టబద్ధతే లేదు, ఆ వాలంటీర్ వ్యవస్థకి చట్టబద్ధతే లేదు. వాళ్ళని ఈ ప్రజాస్వామ్యంలో అత్యంత విలువైన ఈ ఎన్నికల ప్రక్రియని ఎలా అప్పచెప్తారు? కాబట్టి ఇది జరగదు, ఆయన కలలు నెరవేరవు. ఇవి ఇప్పుడు నిన్న చెప్పిన దాన్ని బట్టి ఈసీ